Hey guys, welcome back to our channel Shivani vlogs. ఈరోజు మనం అన్నపూర్ణకి అన్నం తినొద్దని శిక్ష ఎవరు వేశారు, ఎందుకు వేశారనే ఒక మైథలాజికల్ ఫ్యాక్ట్ తెలుసుకుందాము. అంతకన్నా ముందు మీరు మా ఛానల్ని please like, share and subscribe అన్నమాట. అండ్ ఇప్పుడు మనం స్టోరీలోకి వెళ్ళిపోదాము. సో ఒక టైంలో దక్ష ప్రజాపతి మహావిష్ణువుకి గుడి కడతాడనమాట. ఆ గుళ్ళో మహావిష్ణువుకి పూజలు జరిపించడానికి ఆయన కోసం ఒక విగ్రహం జరిపిస్తాడు. అయితే మనందరికి తెలిసిందే, మా దక్ష ప్రజాపతి ఆ మహాదేవుడికి శత్రువు. శత్రువు అంటే దక్ష ప్రజాపతికి మన మహాదేవుడు అసలుకి నచ్చనే నచ్చడు అనమాట. సో ఒక ఆ మహావిష్ణువు విగ్రహంలో స్వామివారి నాభి నుండి బ్రహ్మదేవుడిని సృష్టిస్తారు. కానీ ఆదిశేషు కొస దగ్గర, అంటే ఆదిశేషు ఆది దగ్గర అంతం దగ్గర మహాలింగాన్ని పెట్టరు. అది పెట్టకపోవడం వల్ల ఆ మహావిష్ణు విగ్రహము ఆలయ ప్రవేశం చేయడానికి కొంచెం ఇంచు కూడా కదలదన్నమాట. ఆ టైంలో ఏమైపోతుందంటే అందరూ తెలిసిన వాళ్ళు కూడా, అంటే సప్త ఋషులు, దక్ష ప్రజాపతి దగ్గర ఉన్న సప్త ఋషులకు కూడా తెలుసు విగ్రహము ఆలయ ప్రవేశం ఎందుకు చేయడం లేదు. కానీ ఆయనకు చెప్పే ధైర్యం కానీ ఎవరికీ లేదు. ఆయనకు చెప్తే బాధపడతాడు, ఆయనకి మహాదేవుడు ఇష్టం లేదు కదా, లింగాన్ని ఎలా అక్కడ పెడతాడని అనుకుంటారు. అయితే ఆ టైంలో సతీదేవి, ప్రజాపతి ముద్దుల గారాల పట్టి చిన్న కూతురైన మన సతీదేవి, అదే మన ఆదిశక్తి అయిన పార్వతీదేవి, సతీదేవి ఏం చేస్తుంది, శిల్పిని అడుగుతుంది, ఎందుకు విగ్రహము ఆలయ ప్రవేశం చేయడం లేదు అని అంటే చెప్తారు, అక్కడ ఒక దోషం ఉంది విగ్రహంలో, కంప్లీట్గా విగ్రహాన్ని మనము ఆవిష్కరించలేదు, దాన్ని చెక్కలేదు అని చెప్తాడు. ఎందుకు అలా చేస్తారు అని అనుకుంటారు. అయితే విగ్రహం ఎంతకీ లోపలికి వెళ్ళకపోవడం వల్ల దక్ష ప్రజాపతి ఆ మహావిష్ణువుకి యాగం చేయాలని నిర్ణయించుకుంటాడు. కానీ ఆ యాగానికి నూట ఎనిమిది రకాల పూలు కావాలి, అందులో మెయిన్ పారిజాత పుష్పం కావాలి. కానీ అది అక్కడ ఆ దక్ష ప్రజాపతి పాలించే ప్లేస్లో ఆ చుట్టుపక్కల ఉండదు, చాలా దూరంలో ఉంటుంది. కానీ సతీదేవి వాళ్ళ నాన్నగారి కోసం తను తీసుకురావడానికి సంసిద్ధమై వెళ్తుందన్నమాట. కానీ అనుకోకుండా తను దారి తప్పి, అంటే ఆ పరమేశ్వరి లీల ప్రకారమే దధీచి ఆశ్రమానికి చేరుకుంటుంది. అక్కడ ఏమైపోతుందంటే దధీచి మహర్షి చెప్తారు, ఎన్ని యాగాలు చేసినా ఏం చేసినా అక్కడ మహాలింగాన్ని, ఆ శివలింగాన్ని ప్రతిష్ఠిస్తేనే ఆ మహావిష్ణువు ఆలయ ప్రవేశం చేస్తాడని చెప్తాడు. అప్పుడు సతీదేవి వచ్చి ఆ శిల్పి దగ్గర ఉన్న మహాలింగాన్ని తీసుకెళ్ళి అక్కడ ఆదిశేషు ఆది I mean అక్కడ పెడుతుందన్నమాట. అప్పుడు వెంటనే ఆ మహావిష్ణువు విగ్రహం ఆలయ ప్రవేశం చేస్తుంది. కానీ అప్పుడు దక్ష ప్రజాపతి ఏమనుకుంటాడు, నేను చేసిన యాగం వల్లనే ఆలయ ప్రవేశం జరిగింది అనుకుంటాడు. కానీ ఆయన వచ్చి చూసేసరికి అక్కడ లింగం ఉంటుంది. ఇక్కడ ఇది ఎవరు పెట్టారని చాలా అంటే చాలా కోపంతో ఊగిపోతూ ఉంటాడు అనమాట. అప్పుడు సతీదేవి ముందుకు వచ్చి నేనే పెట్టాను అని చెప్తాడు. ఆమె మీద చాలా అంటే చాలా కోపం వస్తుంది స్వామి దక్ష ప్రజాపతికి. అప్పుడు దధీచి మహర్షి వచ్చి ఇలా చెప్తాడు, మహాదేవుడు భోలాశంకరుడు, ఆయనకి పూజలు యాగాలు ఏమీ అవసరం లేదు, ఒక్క బిల్వపత్రం పెట్టినా కూడా మా స్వామికి చాలు, బిల్వపత్రం పెట్టి కోరిక కోరుకుని ఆయన ప్రత్యక్షం అవుతాడు, వెంటనే వచ్చేస్తాడు అంటాడు. అయితే ప్రజాపతి ఏం చేస్తాడు, ఆ బిల్వపత్రాన్ని, ఆయన దగ్గర ఉన్న బిల్వపత్రాన్ని దధీచి మహ మహర్షి దగ్గర ఉన్న బిల్వపత్రాన్ని తీసుకొని సతీదేవికి ఇచ్చి, నువ్వే కదా ఈ లింగాన్ని ప్రతిష్ఠించింది, ఇక్కడ పెట్టు, పిలువు వస్తాడో రాడో చూద్దాము, రాడు, ఆయన కపాలంలో ఉంటాడు, శ్మశానంలో ఉంటాడు, ఆయన అఘోరి అని అవమానకరంగా మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడు దధీచి మహర్షి బిల్వపత్రాన్ని సతీదేవికి ఇచ్చి, తీసుకోమ్మా పెట్టు, మా భోలాశంకరుడు వస్తాడు అంటాడు. ఆ ద సతీదేవి దధీచి మహర్షి మాట ప్రకారము లింగం మీద బిల్వపత్రం పెట్టి మొక్కుతుంది. వెంటనే మహాదేవుడు వచ్చేస్తాడనమాట. సో మహాదేవుడు వచ్చి దక్ష ప్రజాపతికి షాక్ అవుతుందన్నమాట. సో అందరు స్వామివారిని పూజ దండం పెట్టుకుంటారు. కానీ దక్ష ప్రజాపతికి మాత్రం నచ్చదు. ఎందుకంటే దక్ష ప్రజాపతి ఎవరో కాదు, మన బ్రహ్మదేవుడి పుత్రుడు. బ్రహ్మదేవుడికి భూలోకంలో పూజలు జరగద్దని చెప్పిస్తాడు మన మహాదేవుడు. అందుకే కోపం, పుత్రు పుత్రుడు కాబట్టి కోపం అన్నమాట. సో అప్పుడు ఏమైపోతుందంటే ఇంకా మన మహాదేవుడు వచ్చి ఏంటి ప్రజాపతి గర్వాన్ని అణిచివేస్తాడు. సో ఆయన వెళ్ళిపోగానే సతీదేవి కొంచెం బాధపడుతుంది. కానీ దక్ష ప్రజాపతి మాత్రం సతీదేవి మీద చాలా అంటే చాలా కోపంగా ఉంటాడు. ఇంకా సతీదేవి వాళ్ళ నాన్నకు అవమానం జరిగింది, తనకి తను చేసిన తప్పు అంటే లింగాన్ని పెట్టింది కదా అక్కడ, ఆ తప్పుకి ప్రాయశ్చిత్తం చేసుకోవాలని ఏం చేస్తుందంటే నాన్నగారి దగ్గరికి వెళ్ళి, నాకు ఏదైనా శిక్ష వేయండి నాన్నగారు, నేను ఈ మీరు మాట్లాడకుంటే నేను ఉండలేను, ఎంత శిక్షనైనా నేను తట్టుకోగలను, కానీ మీరు మాట్లాడకుంటే నాకు ఊపిరి ఆడడం లేదు అని చెప్తుందన్నమాట. సో అప్పుడు ఏం చేస్తాడు దక్ష ప్రజాపతి, నేను అందరికీ ఈక్వల్గానే శిక్ష అమలు చేస్తాను, కూతురైనా వేరే ప్రజ ఎవరైనా నేను ఒకేలాగా శిక్షను అమలు చేస్తా అని ఒక వన్ వీక్ కంప్లీట్గా అన్నం తినకుండా ఉండాలి అని ఒకటి ఫస్ట్ శిక్ష. అండ్ సెకండ్ ఏమో లక్ష తామర పూల మీద మహావిష్ణువు నామాన్ని లిఖించమని చెప్తాడనమాట. ఇది సెకండ్ శిక్ష. సో మనం అన్నపూర్ణకి అన్నం తినొద్దని శిక్షని ప్రజాపతి, దక్ష ప్రజాపతి సతీదేవి తండ్రి, అంటే సతీదేవి అంటే అమ్మవారు పార్వతీదేవి, పార్వతీదేవి అంటే అన్నపూర్ణ. సో ఇలా అన్నపూర్ణకి అన్నం తినొద్దనే శిక్షని ప్రజాపతి వేస్తాడనమాట. సో మీకు ఈ వీడియో ఎలా అనిపించింది? నా ఫ్యాక్ట్ మీకు నచ్చినట్లయితే please like, share, subscribe to our channel Shivani vlogs. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ముందు ముందు ఇలాంటి mythological facts, stories, mini vlogs చాలా అంటే చాలా రాబోతున్నాయి. So stay tune to our channel.